తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై పవన్ కల్యాణ్ ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా గుంటూరు జనసేన నేతలు దీక్షలు ప్రారంభించారు. గోరంట్లలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో నూట పదకొండు మంది జనసేన నేతలు, కార్యకర్తలు దీక్షలో పాల్గొన్నారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి దీక్షా కంకణాలు ధరించారు. తొమ్మిది రోజుల తర్వాత అనంతవరంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో దీక్షలు విరమిస్తామని వారు తెలిపారు. కార్యక్రమానికి ఎమ్మెల్యేలు గల్లా మాధవి, నజీర్ అహ్మద్ హాజరయ్యారు.
ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఒక్కసారైనా దగ్గరగా దర్శించుకుంటే చాలు, ఈ జన్మకి ఇది చాలు అనే ఒక ఆలోచనతో, సెంటిమెంట్తో ఉండే ప్రజలందరము, భక్తులమందరము ఈరోజు ఆ ప్రసాదమే కల్తీ అయ్యింది అని అంటే తీవ్ర మనస్తాపానికి చెందుతున్న క్రమంలో మేమందరం కూడా దీనికి పాల్పడిన ప్రతి ఒక్కరిని ఏ ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించకూడదు. ప్రభుత్వాలు తీవ్రంగా పరిగణించాలి. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఒకసారి ఇలాంటి ప్రభుత్వ నాయకుల్ని మనం ఐదేళ్లు భరించామా, ఎలా భరించామా అన్నది ఆలోచించుకోవాల్సిందిగా మేము మీడియా పూర్వకంగా కోరుకుంటున్నాం.
ఎంతో పవిత్రంగా ప్రసాదంగా స్వీకరించేటువంటి లడ్డులో ఇటువంటి చౌకబారు కార్యక్రమాలు చేసినటువంటి వారిని శిక్షించాలని ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు జనసేన పార్టీ నాయకులు పెద్ద ఎత్తున గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో పెద్ద ఎత్తున పశ్చాత్తాప దీక్ష తీసుకొని ఈ ఈ జరిగినటువంటి తప్పుని సరిదిద్దాలని, దేవుడు అందరినీ కూడా సంరక్షించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఒక పదకొండు రోజులు దీక్ష తీసుకుని స్వామివారిని క్షమించమని కోరుకుంటూ పశ్చాత్తాప దీక్షని చేపట్టడం, దానిలో భాగంగా జిల్లా వ్యాప్తంగా కూడా మేము కూడా ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తూ జరిగినటువంటి అపచారాన్ని క్షమించమని చెప్పేసేసి చేస్తున్నటువంటి మా నాయకుడికి సంఘీభావంగా, అలానే ప్రజల తరపున దేవుణ్ణి కోరుకుంటూ గతంలో చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా క్షమించు స్వామి అని ఒక మంచి ఆలోచనతో ఈ రోజున అన్ని దేవాలయాల్లో పూజా కార్యక్రమాలు చేస్తూ ఇక్కడ నుంచి మేము కూడా తొమ్మిది రోజులు దీక్షలో ఉండి ఆ తొమ్మిదో రోజున వేరే గుడికి వెళ్ళి అక్కడ ఈ యొక్క కంకణాలని తీసి ఆ స్వామి సన్నిధిలో ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఒక చేద్దామనే ఒక ఆలోచనతో ఇవాళ ఈ గోరంట్ల నుంచి ప్రారంభించడం మొదలుపెట్టాం.
అప్పట్లో ఎవరైతే ఆ ప్రసాదాన్ని స్వీకరించారో వారు కూడా అపచారం జరిగినట్టుగా భావిస్తూ ఈ రోజున మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆ అపచారానికి క్షమించమని చెప్పి దేవుణ్ణి వేడుకుంటూ పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష తీసుకోవడం జరిగింది. మేము వారికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా జనసేన నాయకులు కానివ్వండి, వీర మహిళలు కానివ్వండి, ప్రజలందరూ కానివ్వండి, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా ప్రతి దేవాలయంలో పూజలు చేస్తా ఉన్నారు. అందరూ కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేపడతా ఉన్నారు.